లుంగీ లుంగోపాఖ్యానం ఫన్నీగా. ఇది ఎవరిని కించపరచడం నా ఉద్దేశం కాదు. నోరు తుడుచుకోవడానికి కాగితం అక్కర్లేదు, చెయ్యి తుడుచుకోవడానికి రుమాలక్కర్లేదు, ఒళ్ళు తుడుచుకోవడానికి తువాలక్కర్లేదు, గుడిలేని గుడ్డ లుంగీ. ఎండాకాలం గాలిలో, చలికాలం కప్పుకోవటానికి, వానాకాలం వెనక నుంచి నెత్తి మీద కప్పుకోవటానికి ఋతులు లేని రుజువు లుంగీది. నిక్కరు కనిపించేలాగా కడితే బస్తా ఎత్తటానికి, మోకాళ్ల వరకు కడితే వంట చేయటానికి, చీలమండల వరకు వదిలేస్తే పెద్దరికం చేయటానికి, ఉద్యోగాలను మించిన ఉనికి లుంగీది. మలయాళీలు ఎగ్గట్టి మారదాన్ పరిగెట్టేస్తారు, తమిళులు మడిచి కత్తి దూస్తారు, తెలుగోళ్ళు కాలితో ఎత్తి అంచు పట్టుకుని వెనుక సుమోలు లేపేస్తారు. ఈ దక్షిణ భారత దమ్ము లుంగీది. బస్తాలెత్తిన తలపై తలపాగల, భారమైన బిందె కింద సుమ్మల, పదునైన పేక కింద పరుపులా, చేదోడు వాదోడు లుంగీది. బకెటిలో మిగిలిన సబ్బు నీళ్లలోనే స్నానం చేసి బీరువాలో కదలని భారమైన చీరలడుగున ఇస్త్రీ అయి తన చు తన చుట్టే నడుము ఎన్ని ఇంచిలని ఎంచని త్యాగాల తనువు లుంగీది. ఒకసారి చిరిగితే కుట్టించి వాడవచ్చు, ఇంకొకసారి చిరిగితే ద్వారం దగ్గర పడేయొచ్చు, ఇంకా చిరిగితే మసిగుడ్డగా మార్చేయొచ్చు. పునర్వినియోగ పద్ధతి ముందుకి ముందు పుట్టిన చరిత్ర లుంగీది. లుంగీని దాన్ని కట్టని వాళ్ళని, చిన్న చూపు చూసిన వాళ్ళని ఆ కాలోజీ లుంగీ కట్టటం రాదంచు సకిలించు తెలుగోడా, చావెందుకురా అని గురజాడా. లుంగీ కట్టని వాడు దున్నపోతై పుట్టున్నని శపించేవారు. సంకలనాలు దాటిన సాహిత్యం లుంగీది. అంతేగా మరంతేగా.